Hi hello, today Sunday special ఏంటంటే మా ఇంట్లో మటన్ బిర్యానీ మా మేనల్లుడు చేశాడు. ఎంత ఎంత బాగా చేస్తాడంటే అది తిన్నోళ్ళకే తెలుస్తుంది. వాడి బిర్యానీ కోసం మేము అందరము ఎదురు చూస్తున్నాము, ఫ్యాన్స్ కూడా ఉన్నాము. ఫస్ట్ మటన్ ముక్కలు కడిగి గిన్నెలో వేసి ఇచ్చిన నేను. తర్వాత అందులో వాడు అల్లం వెల్లుల్లి పేస్టు, కారపొడి, ధనియా పొడి, 3 స్పూను కారపొడి వేసినాడు, 2.5 ధనియా పొడి వేసాడు. ఇంకా పచ్చిమిర్చి ఒక 4 వేసాడు. తర్వాత ఉప్పు వేసి బాగా కలిపాడన్నమాట. ఎంత మంచిగా కలిపినాడంటే మనం కూడా కలపము, అంత మంచిగా కలిపినాడు. తర్వాత గరం మసాలా కలిపాడు. అందులోనే కొత్తిమీర పుదీనా కూడా వేసి కలిపేశాడు అన్నమాట. తర్వాత పెరుగు కూడా కొంచెం వేసుకొని కలిపాడు. బాగా ఒక 4-5 టేబుల్ స్పూన్స్ పెరిగేశాడు. వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసినాడు. తర్వాత ఒక గిన్నెలో చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, మసాలా సామాన్లంతా వేసేసి సాజీరా కొంచెం వేసి బాగా బాయిల్ చేసినాడు. బాయిల్ చేసిన తర్వాత బియ్యం ముందుగానే బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాడు. తర్వాత ఇప్పుడు మనం మంచిగా కలుపుకున్నాం కదా, ఆ మటన్ ముక్కలంతా ఇంకో గిన్నెలో మంచిగా పేర్చినామన్నమాట. ఎసురు తెల్లేటప్పుడు ఈ బాస్మతి రైస్ని అయితే అందులో వేసాడన్నమాట. 70% ఉడకనిచ్చినాడు. అయితే ఆ బిర్యానీ వాటర్లో ఉప్పు కొంచెం మామూలు కన్నా ఎక్కువే వేసాడు. ఒరే ఎక్కువ అయిపోతుంది ఉప్పు అంటే ఏం కాదు అత్త అన్నాడు. కరెక్టే, అన్నంలో తినే సరిపోయింది. వాటర్లో మాత్రం ఉప్పు కొంచెం ఎక్కువ వేసాడు. నేనైతే భయపడిన ఉప్పు ఎక్కువ అవుతుందేమో అని, ఏం లేదు అంతే. కింద ఆ మటన్ ముక్కలు పేర్చేసినాడు. ఈ 75% ఉడికిన రైస్ని వచ్చి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసినాడు మొత్తం. అసలు వాడు ఎంత అవలీలుగా చేసేసినాడంటే అంత అవలీలుగా చేశాడు. మనమైతే ఓ కష్టపడిపోతాం. సింపుల్గానే ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసాడు. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్ సూపర్, నిజంగానే చెప్తున్నాను. నేను తిన్నాక ఈ వీడియో ఎడిట్ చేసి మీకు చెప్తున్నాను. మధ్యాహ్నం తిన్నాము, నేను ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను, వాయిస్ రికార్డింగ్ చేస్తున్నాను అంతే. తర్వాత ఫుడ్ కలరు పైన వేసాడు. తర్వాత వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగానే వేయించి పెట్టుకున్నాడు ఆనియన్స్, అవి వేసాడు. ఇంకా తర్వాత నెయ్యి కూడా వేసాడు, బాగానే వేసాడు దానిపైన.
మస్తుగానే వేసాడు నెయ్యి. ఇప్పుడు ఏం చేశాడంటే పొయ్యి మీద ఒక దోసల పెనం, మందపాటి దోసల పెనం పెట్టినాం ఈ లోపల మేము. అది బాగా హీట్ ఎక్కినాక ఈ గిన్నె ఎత్తి దానిపైన పెట్టేశాడు. పెట్టేసి ఇంకా టిష్యూ పేపర్లు వేసాడు. ఏంది వీడు టిష్యూ పేపర్లు వేస్తున్నాడు, అసలు మటన్ ఉడకుతుందో ఉడకదా అని భయపడతాడు. కానీ టిష్యూ పేపర్లు వేసేసాడు. వేసేసి ఒక ప్లేట్ పెట్టేసి బరువు పెట్టేశాడు దాని మీద. 20 మినిట్స్ హైలోనే పెట్టాడు. 20 మినిట్స్ హైలో పెట్టాడు. తర్వాత తీసినాడు. తీసి చూస్తే అలా వచ్చింది. మళ్ళీ సిమ్లో టిష్యూ పేపర్లు తీసేసినాక సిమ్లో ఒక 10 మినిట్స్ పెట్టాడు. పెట్టిన తర్వాత సైడు ముక్క చూసాడు ఉడికిందా లేదా అని. ఉడికిపోయింది, నిజంగానే ఉడికిపోయింది బాగా. అసలు నేను భయపడతాను, అరే ఏంది వీడు ఇట్లా చేస్తున్నాడని. సైడ్ తీశాడు, చెక్ చేశాడు అన్నమాట, ఉడికిపోయింది ముక్క. మళ్ళీ మధ్యలో కూడా తీశాడు, అడుగు అంటిందేమో, ఏం అడుగు పట్ల ఏం పట్ల, చక్కగా ఉడికిపోయింది. మటన్ ముక్కలు మంచిగా ఉడికిపోయినాయి అంతే. అవలీలుగా చేసినాడు, చాలా బాగుంది మటన్ బిర్యానీ.